నమస్తే, welcome to V S B Telugu audio novels or kathalu. నవల శీర్షిక ఓ తల్లి అంతర్మథనం. రచన గంటి భానుమతి గారు. చదువుతున్నది ధనలక్ష్మి. ఇక కథలోకి వెళితే, ఇంకా చీకటి తెరలు పూర్తిగా తొలగిపోలేదు. కొత్త వెలుగులు ప్రపంచాన పరుచుకోలేదు. ఇలాంటి ఉదయాన బాల్కనీ బయట ప్రపంచాన్ని చూడటం అంటే అరుంధతికిష్టం. అదో పరవశం. ఊగుతున్న చెట్లు ఆకులతో విసురుతున్న చల్లటి గాలి ముఖానికి తాకుతూ జుట్టుని ఆప్యాయంగా నిమిరి వెళుతుంది. అదో హాయి. కనుచూపు మేర కలిసిపోయినట్లుగా ఉన్న రోడ్డు ఆ తర్వాత ఓ కొత్త ప్రపంచానికి తలుపులు తీస్తున్నట్లుగా అనిపిస్తుంది. అదో ఉత్సాహం. అది అరుంధతికి నచ్చిన సమయం. అంతా నిశ్శబ్దం. ఆ నిశ్శబ్దం ఏదో నేర్పించినట్లనిపిస్తుంది. ఆ నిశ్శబ్దంలో తనలోకి తొంగి చూస్తూ తనని వెతుకుతున్నట్లనిపిస్తుంది. ఎన్నింటినో మర్చిపోయినట్లనిపిస్తుంది. తలుపులు బార్లా తీసి ఉంటే ఈ జైల్లో కూర్చోవటం ఎందుకు? బయటికి వెళ్ళు, నిశ్శబ్దంలో కూడా జీవితం ఉందని తెలుసుకో అని ఓ కవి ఏనాడో అన్నాడు. అది ఎంతో నిజం. అందుకే ఆ ప్రశాంతతకి తను ఏదో బాకీ ఉన్నట్లనిపిస్తుంది. ఎందుకంటే ఓదార్పు కోసం ఎవరివైపు చూడక్కర్లేదు. ఆనుకోవటానికి కావాలనుకున్న భుజం లేకపోయినా పర్వాలేదు. పరవశంలో తనని తాను మర్చిపోయే వాతావరణం అరుంధతికి ఎంతో అపురూపమైనది. తెలిసి తెలిసి తనని తాను కోల్పోవటం ఆమెకి ఇష్టం. బాల్కనీలో నుంచుని కాఫీ తాగుతూ బయట నిశ్శబ్ద ప్రపంచాన్ని గమనిస్తున్న అరుంధతికి బెల్ వినిపించింది. ఈ సమయంలో ఇంత పొద్దున్నే ఎవరు వస్తారు? పని మనిషి రాణి వచ్చే టైం కూడా కాదు. ఆమె తొమ్మిది గంటలకి వస్తుంది. ఈ సమయంలో ఎవరై ఉంటారు అని అనుకుంటూనే తలుపు తీసింది. ఎదురుగా విరాట్, అతని పక్కనే గులాబీ రంగు పంజాబీ డ్రెస్లో ఉన్న ఓ పాతికేళ్ల అమ్మాయి. ఒక్కసారి ఉలిక్కిపడింది, కలవరపడింది. బిందు, ఇదేంటి? బిందు నుంచుందేంటి అని అనిపించింది. బిందులా అనిపించింది. కానీ ఆమె బిందు కాదు. బిందు పోయిన ఇన్నేళ్ల తర్వాత మరో అమ్మాయి బిందులా అనిపించటం ఇదే మొదటిసారి. తనను తాను మళ్ళీ తమాయించుకుంది. ఈమె బిందు ఎందుకు అవుతుంది? ఈమె విరాట్ పక్కన ఉంది కాబట్టి విజయ్ అవుతుంది. విరాట్ ఎదురు ఫ్లాట్లో ఉండే అబ్బాయి భార్యని తీసుకురావటానికి వెళ్ళాడు. ఈమె విరాట్ భార్య విజయ. మూడు రోజుల నుంచి మాట్లాడుకుంటున్న విజయ ఎదురుగా ఉంది. అరుంధతి ఎలా ఊహించుకుందో అలాగే ఉంది. లోపలికి రండి, విరాట్ నిన్ను తీసుకురావటానికి వెళ్ళినప్పటి నుంచి మీ గురించే మాట్లాడుకున్నాం అంటూ రెండడుగులు వెనక్కి వేసి దారిచ్చింది. వాళ్ళ మాటలు విన్న రామచంద్ర గదిలోంచి బయటికి వచ్చాడు. సంతోషంగా విజయని విరాట్ని చూశాడు.
ఆ అమ్మాయి వచ్చిందా? ఏమిటి, ఎప్పుడొచ్చారు? పలకరించాడు. తెల్లవారుజామున వచ్చాం. ఈమె విజయ, పరిచయం చేశాడు. మాకు తెలిసిపోయింది, పరిచయం అక్కర్లేదు. మీరు అలా నిలబడి ఎంతసేపు మాట్లాడుతారు? కూర్చోండి, కాఫీ తెస్తాను అంటూ వంటింట్లోకి వెళ్ళబోయింది. అయ్యయ్యో, ఇప్పుడు అవి ఏం వద్దండి, మేము ఊరు నుంచి రాగానే కాఫీ తాగేశాం. ఓ గంటలో మేము బయటికి వెళ్ళాలి. విజయకి ఓ స్కూల్లో ఇంటర్వ్యూ ఉంది. ఇక్కడికి వచ్చే ముందు అక్కడ ఉద్యోగం చేసేది, అందుకని అక్కడి నుంచి ప్రయత్నం చేసింది. ఇంటర్వ్యూకి రమ్మనమని లెటర్ వచ్చింది. ఇదిగో ఇప్పుడు దానికి వెళ్ళాలి. ఇంట్లో కూర్చోవటం ఎందుకు, ఏదో ఒకటి చెయ్యాలి, చేస్తాను అని అంటుంది. అరుంధతి ఉలిక్కిపడింది. ఇది విజయ అందా, బిందు అందా? ఇప్పుడు బిందు మాట్లాడిందా? బిందు ఇక్కడ ఉందా? తెలియకుండా చుట్టూ చూసింది. సరిగ్గా బిందు కూడా ఇలాగే అంది. ఒక్కసారి బిందు మాటలు గుర్తొచ్చాయి. అమ్మా, అందరి అమ్మల్లాగా ఇంజనీరు అవ్వాలి, డాక్టరు అవ్వాలి అంటూ నా వెనక పడకు. నేను సైంటిస్ట్ నవ్వాలనుకుంటున్నాను. నేను డాక్టర్ బిందుని. ఇది నా కల. నా కళ్ళతో నేను కన్న కల. నీ కళ్ళతో నువ్వు కన్నది కాదు, గుర్తుంచుకో. అందుకని నా కలలని కూలదొయ్యకు. మా బిందు సైంటిస్టు, ఫలానా రీసెర్చ్ ల్యాబులో పనిచేస్తుంది అని నువ్వు గర్వంగా చెప్పుకోవాలి. నేను నీలాగా వంటింట్లోనే ఉండిపోను. నేను డిఫరెంట్ తెలుసా అన్న బిందు ఏది? దాని కల ఎందుకు అలా ఫలించకుండానే కరిగిపోయింది? దాని రెప్పలు రెండు దబ్బనంతో ఎవరో కుట్టేసినట్లయింది. కారణం ఎవరు? తనేనా? బాధ బాధ అని తెలియనంత వరకే బాధ. బాధ అని తెలిసిన తర్వాత వచ్చే విషాదం నుంచి కలిగే ఆనందాన్ని పిండుకోగల వాళ్ళల్లో తను కూడా ఉంటుందా? ఒకసారి చుట్టూ చూసింది. ఎదురుగా ఉన్నవాళ్ళని చూసి మామూలయింది. బిందు గురించిన ఆలోచనలు కళ్ళు మసకబారాయి. అవి కన్నీళ్లు మూలంగా అని తెలుసు. వంటింటి వైపు నడిచింది. లోపలికెళ్ళి కళ్ళు తుడుచుకుని కళ్ళజోడు సవరించుకుంది. అవి వాళ్ళకి కనపడకూడదని. దారి తప్పుతున్న మనసుని అదుపులో పెట్టి ముందు గదిలోకి వచ్చింది. అయితే ఉద్యోగం చేస్తావన్నమాట, అది చాలా మంచిది అంది ఇద్దరినీ చూస్తూ. అవును పిన్నిగారు, ఉద్యోగం చేయటం అలవాటైపోయింది. ఇంట్లో కూర్చోవటం కష్టం. అందరూ వద్దంటున్నారు. కానీ నేను చాలా మొండిదాన్ని, అనుకున్నది చేయాల్సిందే. మళ్ళీ బిందు గుర్తొచ్చింది. అవును, బిందు కూడా ఇలాగే మాట్లాడేది. తను అనుకున్నది నెరవేరాలి. ఈ మొండితనమే, ఈ పెంకితనమే దాని జీవితాన్ని కాటేసిందా? అందుకే బలి అయిపోయిందా? మళ్ళీ బిందు గురించిన ఆలోచనలు. ఇలా అయితే ఎలా? రోజూ ఈ విజయ కనిపిస్తుంది. ఆమె కనబడినప్పుడల్లా బిందు గుర్తొస్తే ఎలా?
లోపల అలజడి. ఇన్నాళ్ళు ఏదో కాలక్షేపం చేసేస్తున్నాం, ఒకళ్లతో సంబంధం లేకుండా కాలం గడిపేస్తున్నాం. నిశ్శబ్ద జీవితంలో ఈ గులకరాళ్ళేమిటి? విరాట్ ఆమె కళ్ల ముందు ఓ తాళం చెవిని అటు ఇటు కదిలించాడు. ఆమె వెంటనే ఈ లోకంలోకి వచ్చింది. పిన్నిగారు, పని మనిషి వచ్చినప్పుడు ఈ తాళం చేతులు ఇచ్చేయండి, తన పని చేసుకుని వెళ్ళిపోతుంది అంటూ ఆమె చేతిలో ఉంచాడు. ఆమె వెంటనే దాన్ని వాళ్ళ తాళం చేతులు పెట్టే దగ్గర తగిలించింది. అలాగేలే, పని మనిషి వచ్చినప్పుడు ఇస్తాం, ముందు కూర్చోండి, కాఫీ తెస్తాను ఉత్సాహంగా అంది. టైం లేదు పిన్నిగారు, మేం వెళ్ళిపోవాలి అంటూ ఇద్దరూ వెళ్ళిపోయారు. వాళ్ళిద్దరూ వెళ్ళిపోయాక వాళ్ల గురించే ఆలోచిస్తుండిపోయింది. అరుంధతి ఆలోచనల వెనకాల బిందు ఉంది. ఆమెతో గడిపిన క్షణాలు, ఆమె అంతిమ క్షణాలు గుర్తుకొచ్చి భర్త చూడకుండా కళ్ళు తుడుచుకుంది. ఏడవటానికి కారణం తెలియటం ఎంత విషాదం. బిందు భౌతికమైన మరణం ఎన్నిటినో చెరిపివేస్తుందేమో, అప్పటికి తాత్కాలికంగా ఒక శూన్యాన్ని నింపుతుందేమో. కానీ ఆమె ఉనికి, స్మృతి అన్నీ కూడా ఎన్నో పరిధులు దాటి అనంతంగా జీవిస్తుంది. అందుకే అన్ని జ్ఞాపకాలు ఆమెని సజీవంగా ఉంచుతున్నాయనిపిస్తుంది. మరణించిన మనిషిని స్పృశించేవాడి మనసుకి వేళ్లుంటాయి. అవి ఇప్పుడు చాలా యాక్టివ్గా ఉండి అల్లకల్లోలం చేస్తున్నాయి. అదే జరుగుతుంది అరుంధతికి. గబగబా వంటింట్లోకి వెళ్ళిపోయి వంటగట్టుని ఆనుకుని ఊపిరి గట్టిగా పీలుస్తూ కళ్ళు గట్టిగా మూసుకుంది. కాఫీ కోసం రామచంద్ర పిలుపుతో బాహ్య ప్రపంచంలోకి వచ్చింది. ఇద్దరూ కాఫీ తాగుతూ పేపర్లో విషయాలు మాట్లాడుకున్నారు. ఆమె ఇంటర్వ్యూ ఏమైందో, ఎందులో వస్తే బాగుంటుందో అనే వాటి మీద అరుంధతి, రామచంద్ర సాయంత్రం వరకు మాట్లాడుకుంటూ ఉన్నారు. వాళ్ళకే ఆశ్చర్యం వేస్తుంది. తామేనా ఇంతగా మారిపోయారు? ఎవరూ అక్కర్లేదు, ఎవరితోనూ బంధాలు పెంచుకోకూడదు అనుకున్న వాళ్ళు ఇప్పుడు ఎదురింటి విరాట్ గురించి, విజయ్ గురించి, వాళ్ళ ఉద్యోగం గురించి మాట్లాడుకోవటం ఆశ్చర్యం అనిపిస్తుంది. నిన్నటి వరకు ఓ దట్టమైన నల్లటి దుప్పటి కప్పేసి జీవితాలని ఉక్కిరిబిక్కిరి చేసినా పట్టించుకోలేదు. ఓ విధంగా ఒంటరి ప్రపంచం, చుట్టూరా కట్టేసుకున్న ఓ చైనా గోడ, అవి అన్నీ ఎప్పుడు కూలిపోయాయో విడిపోయాయో తెలియదు. ఎవరితోనూ పెట్టుకోకూడదు, ఎవరికి దగ్గర కాకూడదు అని అనుకున్న వాళ్ళు తెలియకుండా ఇద్దరూ కూడా విరాట్కి దగ్గరయ్యారు. ఇప్పుడు విజయ ఆమెను కూడా తీసుకున్నారు. ఒకప్పుడు అనుకున్నవి, ఎవరూ అక్కర్లేదనుకున్న ఆ భావాలు అన్నీ ఏవి? అవి పర్మనెంట్ కాదా? ఎప్పటికీ ఉండవా? అవి అంత దూదిలా తేలికైనవా? కాలంతో పాటు అవి కూడా మారిపోయాయా? ఇప్పుడు ఈ జీవితం నుంచి ఏం ఆశిస్తున్నారు? ఆ తర్వాత ఓ రెండు రోజులు వాళ్ళిద్దరూ కనిపించలేదు. వాళ్ళ కోసం ఎదురు చూశారు. అరుంధతి అయితే వీలున్నప్పుడల్లా తలుపు తీసి వాళ్ళ గుమ్మం వైపు చూస్తుంది. తాళం కప్ప కనిపిస్తుంది. ఆమెకు అర్థం కాలేదు ఎందుకు వాళ్ళ కోసం ఇంతలాగా ఎదురు చూస్తుందో. ఓ నాలుగు రోజుల తర్వాత విజయ వచ్చింది. వస్తూనే ఓ రెండు డబ్బాలు అరుంధతి చేతిలో ఉంచింది. ఆమెను చూడగానే వాళ్ళిద్దరికీ ఎక్కడ లేని ఉత్సాహం వచ్చింది. ఆ ఉత్సాహంలో ఏంటి డబ్బాలు, ఏం ఉన్నాయి, ఏం తెచ్చావు అని కూడా అడగాలనిపించలేదు.
ఏమైంది నీ ఉద్యోగం అని ఇద్దరూ విడివిడిగా అడిగారు. ఇద్దరికీ ఒకే సమాధానం ఇచ్చింది. ఓ రెండు జూనియర్ కాలేజీలో వచ్చేటట్లుంది. డెమాన్స్ట్రేషన్ రేపుంది. దానికోసం ప్రిపేర్ అవుతున్నాను. ఇంటర్వ్యూల కోసం తయారవ్వాలి కదా, ఆ తర్వాత తెలుస్తుంది. ఏవో కబుర్లు చెప్పి వెళ్ళింది. విజయ్ డబ్బాలు ఇచ్చిన వెంటనే చూడలేదు, కానీ ఇప్పుడు విజయ్ వెళ్ళిపోయాక వాటి మూతలు తీసి చూసింది. ఓ దానిలో బజ్జీలు, మరో దానిలో పచ్చడి ఉన్నాయి. బజ్జీలు చూడగానే బిందు గుర్తుకొచ్చింది. బిందుకి బజ్జీలంటే ఇష్టం. మనం చేసుకుందామని అంటే, ఎందుకమ్మా ఓ నాలుగు బజ్జీలు తినటానికి చేసుకోవాలా? ఆ నాలుగు కొనుక్కుంటే పోలా? మనకు తిండి ముఖ్యం, కానీ తిండే జీవితం కాదు. ఆ వంటింట్లో అంతంతసేపు ఉండి టైం వేస్ట్ చేసుకోవటం ఎందుకు అంటూ బయటికి వెళ్ళి తెచ్చేసేది. మళ్ళీ బిందు ఆమె ఆలోచనలు ఎందుకొచ్చాయి? విజయ్ మూలంగా తెలియకుండానే బిందుని విజయ్తో పోలుస్తుంది. ఈ పోల్చటంలో స్వార్థం లేదు, కానీ కూతురు గుర్తుకొచ్చేస్తుంది. బిందు ఓ జ్ఞాపకం కాదు, తమ జీవితంలోని ఓ భాగం, తమలో అనుక్షణం అంటిపెట్టుకుని ఉండే ఓ భాగం. అయినా కూడా విజయలో కూతుర్ని చూసుకుంటుందా? వాళ్ళిద్దరూ వచ్చినప్పుడు కలిగిన సంతోషం కనిపించకపోతే ఏదో వెళ్తి బాగా తెలుస్తుంది. పైదేశంలో ఉన్న కొడుకుని, ఈ లోకంలో లేని కూతురిని వీళ్ళల్లో చూసుకుంటున్నాం అన్న భావం హిపోక్రసీ అవుతుందా? రాజ్యలక్ష్మి గారు అన్న మాటలు మెదిలాయి. ఆవిడ ఎంత బాగా అన్నారు, అందులో ఎంతటి ఫిలాసఫీ ఉంది. జీవితంలో ఏది ఎప్పుడు కావాలో అప్పుడు తప్పకుండా వస్తుంది. ఎంతకాలం నీతో ఉండాలో అంతకాలం మాత్రమే నీతో ఉంటుంది. ఏది ఎప్పుడు పోవాలో అప్పుడే పోతుంది. దేన్ని ఆపలేవు. నీ చేతిలో ఉన్నది ఒక్కటే, ఉన్నంత వరకు వాటి విలువ తెలుసుకుని జీవించటమే. ఈ మాటలు గుర్తొచ్చాయి. ఆ మాటలు అన్నది పెంట్ హౌస్లో ఉంటున్న రాజ్యలక్ష్మి గారు. ఆవిడ దగ్గరికి వెళ్ళి కాసేపు కూర్చుని వస్తే అనిపించింది. ఆవిడతో మాట్లాడుతుంటే వేరే లోకంలోకి వెళ్ళినట్లుంటుంది. ఆవిడ ఉన్నారో లేదో, ఎక్కడికో వెళ్ళాలని అన్నారు, వెళ్ళి ఉంటారు. ఇప్పుడు ఈ సమయాన్ని వెళ్ళి ఆవిడని డిస్టర్బ్ చేయదలుచుకోలేదు. ఓ రెండు రోజుల తర్వాత విజయ వచ్చి ఉద్యోగం వచ్చిందని చెప్పింది. మొదట్లో తాళం చెవి తీసుకోవటానికి ఇవ్వటానికి వచ్చేది. ఆ తర్వాత మరోటి చేయించుకున్నారట. దానితో ఆమెకి ఎదురింటికి వెళ్లే అవకాశం రావటం లేదు. ఆ కారణంగా ఆమెను చూడటం అరుంధతికి కుదరలేదు. అయితే ఇది కూడా ఓ విధంగా మంచిదే. ఈ బంధాలు అవి బాధల్ని పెంచుతాయే కాని ప్రశాంతంగా ఉండనియవు అని తనకి తాను సమాధానపరుచుకుంది. ఇదివరకు ఎలా కాలం గడిపారో ఇప్పుడు కూడా అలాగే గడపాలి.